హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ మేము Hyderabad special restaurant style paneer sixty five చేస్తున్నాము. ఒక్కసారి టేస్ట్ చేశారంటే చాలు, ఎన్ని తిన్నా కూడా తినడం ఆపలేరు, అంత నచ్చుతాయండి. ఇలా మనం చాలా తక్కువ టైంలో స్నాక్స్ లాగా అయినా లేదా స్టార్టర్ లాగా అయినా చేసుకొని ఎంచక్కా ఆస్వాదించవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పార్టీస్కి అయితే మంచి స్పైసీ స్టార్టర్ అవుతుంది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. The best tasty రెసిపీని ఈజీగా ఇంట్లోనే చేసేస్తారు. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో టూ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి, టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోరు, ఒక టేబుల్ స్పూన్ మైదా, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ సోయా సాసు, రెండు టేబుల్ స్పూన్స్ కారము, రుచికి సరిపడా ఉప్పు, అరచెక్క నిమ్మరసము, సరిపడా వాటర్ వేసి బాగా ఉండలు కట్టకుండా స్మూత్ స్లర్రీ లాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ పీసెస్ని వేసి మసాలా అంతా కూడా పట్టే విధంగా కోట్ చేసుకోవాలి. ఇలా బాగా పన్నీర్కి మసాలాని కోట్ చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకుని కోట్ చేసుకున్న పన్నీర్ని వేడి వేడి ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా లో ఫ్లేమ్లో పన్నీర్ లోపల వరకు కుక్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా క్రిస్పీగా అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే కోట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ అన్నింటినీ కూడా ఫ్రై చేసేసుకొని చివరిగా ఇదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకుని క్రిస్పీగా అయ్యే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా కరివేపాకు క్రిస్పీగా అయ్యే విధంగా ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్లో వేసి మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, మన tasty and spicy paneer sixty five తయారైపోయింది. ఇక వేడి వేడిగా దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసాం. ఇలా మనం ఏదైనా స్పెషల్ డేస్లో లేదా వీకెండ్స్లో అప్పటికప్పుడు restaurant style paneer sixty five రెసిపీని ఎంచక్కా ఇంట్లోనే చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టపడతారు. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ టేస్టీ అండ్ క్రిస్పీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, అడ్డంగా కోస్తే చక్రం అవుతుంది, నిలువుగా కోస్తే శంఖం అవుతుంది, అన్ని వంటలకు అవసరం అవుతుంది, అది చేసే మేలు తల్లి కూడా చేయలేదని నానుడి. ఏమిటది? ఉల్లిపాయ.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.